సంవత్సర విజయోత్సవాలు బాగానే ఉన్నాయి, కానీ ఆ విజయోత్సవాలు కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, కాంగ్రెస్ పార్టీ నాయకులకు మాత్రమే అవి పరిమితమయ్యాయి. దాంట్లో ప్రజల భాగస్వామ్యం ఉండే అవకాశం లేదు. మీరు ఆరు హామీలు అన్నారు, ఆరు హామీలు పూర్తి చేయకపోగా అరవై ఆరు మోసాలు చేశారు, అబద్ధాలు మాట్లాడారని ఇవాళ బీజేపీ పార్టీ చెప్తుంది. నిజంగానే విజయోత్సవాల్లో ప్రజలకు భాగస్వామ్యం లేకుండా చేసిన విజయోత్సవాలకి వాల్యూ ఉంటుందంటారా?
సార్ చిదంబరం గారు, ముందుగా మీకు సుహాసిని గారికి నమస్కారం సార్.
ఎస్,
కార్యకర్తల నాయకులను మీరు చెప్తున్నారు కదా, కార్యకర్తల నాయకుల పరిస్థితి ఆర్థికంగా బలపడిందని అనుకుంటున్నారా ఈ సంవత్సరం కాలంలో?
ఆర్థికంగా బలపడకపోవచ్చు, కానీ మా పార్టీ వచ్చిందని సంతోషపడదా, ఆ సంతోషం అన్నా దక్కింది కదా కనీసం ప్రజలకు, అది కూడా లేదు అని.
సో సార్ ఇక్కడ సార్ సంతోషం ఉంది, ప్రజలకు లేదని మనం అనుకోలేం సార్. విషయం ఏంటంటే సంవత్సరం కాలంలో అద్భుతాలు సృష్టించామని అయితే అంటాం. ఇప్పుడు బీజేపీ కూడా కేంద్రంలో వంద లక్షల కోట్ల అప్పు కూడా చేసింది. ఆ అప్పును ఎటు డైవర్ట్ చేసిందో, ఎటువైపు వెళ్ళిందో ఇక మనం దాని మీద చర్చ పెట్టుకుంటే ఈ డిబేట్ సరిపోదు.
అవును,
మేమేమంటున్నాము, ఇప్పుడు మేము ఈ ఈ సంవత్సరం కాలంలో ఇది చేశామని చెప్పి మేము ఘనంగా చెప్పగలుగుతాం, గొప్పగా చెప్పగలుగుతాం. మరి ఏది మార్చి ఏప్రిల్ కాలంలో బీజేపీ ఏర్పడింది కదా, మరి ఈ కొద్ది రోజుల కాలంలోనైనా ఈ రాష్ట్రానికి బీజేపీ ఏమైనా చేసిందని అంటే మేడం గారు గట్టిగా చెప్పగలుగుతారా? సరే, కేంద్రం నుంచి వచ్చే బడ్జెట్ గురించి మాట్లాడుతున్నారు, అదే మా గుత్త పుణ్యానికి ఇస్తున్నారు, ఇక్కడ నుంచి జిఎస్టీ తీసుకుపోతున్నారు, ఈ రాష్ట్రానికి ఇస్తున్నారు. ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చేది ఏమైనా ఉందంటే అది మాట్లాడాలి. ఎందుకంటే ఈరోజు మీరు వార్తల్లో చదివి ఉంటారు కదా, తెలంగాణ శకటాన్ని కూడా వాళ్ళు పెట్టుకోవడానికి సిద్ధంగా లేరు కేంద్రంలో. ఎందుకంటే మొన్న విభజన చట్టంలో భాగంగా ఉన్న ఆ ఏది ఆంధ్రప్రదేశ్ని ఆ పదాన్ని పలకగలుగుతారు, కానీ అదే చట్టంలో ఉన్న తెలంగాణ పదాన్ని అయితే పలకలేరు. కానీ ఇక్కడ నుంచి ఎనిమిది స్థానాలు ఎంపీలు కావాలి, ఎనిమిది స్థానాలు ఎమ్మెల్యేలు కావాలి, మళ్ళీ ఇక్కడ అధికారం కావాలి. సరే, మేమేదో ఇది కన్నులు పోయినట్టు మేమేమో అధికారంలోకి వచ్చినట్టు వాళ్ళు చెప్పగలగాలి. సరే, మేమేమంటున్నాము, ఇక్కడ ఒకటే చెప్పాల్సిన అవసరం ఉంది సార్, ద్వంద్వ వైఖరి అనేది రాష్ట్రాన్ని బట్టి మారాల్సిన అవసరం లేదు. తెలంగాణ రాష్ట్రం దగ్గర ఉన్న వనరులు ఎంత, ఆ వనరులను బేస్ చేసుకుని ప్రభుత్వం ఎంతవరకు ముందుకెళ్తుంది అనేది చూడాలి. ఇప్పుడు మీరు ప్రధానంగా చూడండి సార్, ఒక మాట నేను స్పష్టంగా అడగదలుచుకున్నా సరే, మేడం గారిని అడగదలుచుకున్నా, మిమ్మల్ని కూడా అడుగుతున్నాను. ఈ దేశంలో ఏ రాష్ట్రంలోనైనా త్వరితగతిన అంటే త్వరితగతిన బడ్జెట్లో డెబ్బై రెండు వేలు కేటాయిస్తే యాభై వేల కోట్ల వరకు రైతులకు ఏది ఖర్చు చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందా? కేవలం కొద్ది రోజుల కాలంలోనే ఇరవై ఒక్క వేల కోట్ల వరకు రుణమాఫీ చేసి ఇరవై ఐదు లక్షల మంది రైతులు రుణగ్రస్తులను వాటిని విముక్తి చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందా? కేవలం కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది సార్. ఎందుకంటే మేము రైతు పక్షపాతి ప్రభుత్వం కాబట్టి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నివేదిక ఏదైతే ఉందో సన్నాలకు బోనస్ ఇవ్వాలి, దానివల్ల సన్న వడ్లను మనం ఎంకరేజ్ చేసినట్టయితే దొడ్డు వడ్లను మనం తగ్గించవచ్చు, ఆ కన్జంప్షన్ ని తగ్గించవచ్చు, విదేశాలకు పోయే వడ్లని మనం ఏది ఆ బ్లాక్ మాఫియాని మనం కట్టడి చేయొచ్చు అని చెప్పి కేంద్ర ప్రభుత్వ పౌర సరఫరాల శాఖ ఇచ్చిన నోటీసును బేస్ చేసుకుని ఇచ్చిన ఏకైక రాష్ట్రం సార్. సార్ మేమేమంటున్నాం, ఈ దేశ అభివృద్ధిలో తెలంగాణని కీలక పాత్ర పోషించడంలో ప్రభుత్వం చాలా కీలకంగా పోషిస్తుంది. మేము ఇంకో విషయం కూడా చెప్తున్నాం, కేంద్ర ప్రభుత్వంలో ఏది ఆర్థిక సఖ్యత విషయంలో ఎక్కడ శశభిషలకు పోవట్లేదు. మేము రాజకీయంగా ఎన్ని ఒడిదుడుకులైనా వాళ్ళతో మేము ఫేస్ చేయొచ్చు కాక, మేము కొట్లాడొచ్చు కాక, కానీ ఆర్థిక అంశాల విషయంలో రాష్ట్ర ప్రయోజనాల విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇక ఉద్యోగాల విషయానికి వచ్చేద్దాం, ఇప్పుడు
అది అది మాట్లాడదు, పాయింట్ బై పాయింట్ మాట్లాడదాం. మీరు ఎలాగో రైతులు అనేది అన్నారు కాబట్టి ఇరవై ఒక వేల కోట్లకు సంబంధించి ఏదైతే రుణమాఫీ గురించి మాట్లాడుతున్నారు బాగానే ఉంది.
సార్.
కానీ ఒక సీజన్ మొత్తం రైతు భరోసాని మీరు ఎగ్గొట్టేశారు.